నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన పాలక మండలి సభ్యులు శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. దేవస్థానం చైర్మన్ గా ఓట్టూరు సురేంద్ర యాదవ్ బాధ్యతలను స్వీకరించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో ఈ కార్యక్రమం సాగింది. సభ్యులుగా తమ్మినేని వెంకటరత్నం నాయుడు, కొండా కోటేశ్వర్ రెడ్డి, గుద్దేటి చెంచయ్య, హరికుమార్, మన్నేపల్లి వెంకట లక్ష్మీ ప్రసన్న, ముమ్మిడి కుమార్, మిడతల మహాలక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. బాధ్యతగా పనిచేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సూచించారు. ఆలయ ఈవో గిరికృష్ణ పాల్గొన్నారు.
రాజానాయుడు రాలేదా? ఆ యొక్క తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు వస్తే వాళ్ళతో గ్రూప్ ఫోటో.
నేను ఆడిపోయాను ముందర రాజా గమ్మంట, నేను మీ స్టాండ్ మీద ఉన్నాను.
శ్రీరాములు నెల్లూరు జిల్లా
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునకు
మూలాపేటలో వేంచేసిన శ్రీ ఇరుకళల పరమేశ్వర దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణంగా
ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాల కొద్దీ
నేను నా శక్తి సామర్థ్యాల కొద్దీ విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాక్యం పాటించక దురుద్దేశించి దేవాలయ అభివృద్ధి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను అనుసరించి
విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యం పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను అనుసరించి 1987 చట్టం ప్రకారము
1987 చట్ట ప్రకారం అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. స్వామి.
రమేష్. శ్రీ కొండ కోటేశ్వర రెడ్డి గారు. కోట శ్రీ ముమ్మిడి కుమార్ గారు జనసేన. శ్రీ ఉగ్గేటి చంచయ్య గారు. శ్రీమతి మిడతల మహాలక్ష్మి గారు. ఒట్టూరు సురేంద్ర యాదవ్ గారు చైర్మన్.
గ్రామ దేవత ఇరుకళల పెంచిందండి పరమేశ్వర అమ్మవారి ట్రస్ట్ బోర్డు నియామకం ఆ యొక్క ప్రమాణ స్వీకారం ఈరోజు మనం చేసుకుంటున్నాం. ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ఒట్టూరు సురేంద్ర యాదవ్ అమ్మవారి దీవెనలతో నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమితులయ్యారు. అందరి పేర్లు కూడా చదివి వారందరికీ చిరు సన్మాన కార్యక్రమం. ఈ సందర్భంగా నేను ఎక్కువ మాట్లాడడం లేదు, రెండే మాటలు పడతాయి జాగ్రత్త. రెండే మాటలు, ఎవరైతే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా సభ్యులుగా నియమితులయ్యారో మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో గ్రామ దేవత అమ్మవారి ఈ యొక్క ఆలయానికి సేవలు అందించాలని, ముఖ్యంగా సామాన్య భక్తుల మనోభావాలకి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులు ఈ దేవాలయానికి వస్తే ఒక చక్కటి ఆధ్యాత్మిక వాతావరణం, ఒక చక్కటి గౌరవ మర్యాదలు ఉండే విధంగా మార్చుకోవాలని, అదేవిధంగా ఉభయకర్తలు
ఉభయ దాతలు చాలా మంది ఉంటారు. ఆ ఉభయ దాతలు వచ్చినప్పుడు, ఉభయకర్తలు వచ్చినప్పుడు వారందరినీ కూడా గౌరవ మర్యాదలతో స్వాగతించాలని. ఎందుకంటే ఏ దేవస్థానానికైనా ఉభయ దాతలు ఉభయకర్తలు చాలా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా వారిని గౌరవంగా చూడాలని. అన్ని రకాల కూడా ఈ దేవస్థానానికి నీవే కూడా గిరికృష్ణ చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. గిరికృష్ణ ఇప్పటి నుంచి కాదు, అన్ని సంవత్సరాలు కూడా. కాబట్టి అటు చైర్మన్ ఒట్టు సురేంద్రరావు కానీ, గిరికృష్ణ కానీ, సభ్యులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, స్థానిక శాసనసభ్యుడిగా ఈ యొక్క గ్రామ దేవత ఆ యొక్క ఇరుకళల పరమేశ్వర దేవస్థానం అభివృద్ధి చెందేదానికి ఓ శాసనసభ్యుడిగా అనేదానికంటే ఆ యొక్క గ్రామ దేవత భక్తుడిగా మీ అందరి కుటుంబ సభ్యుడిగా నా శక్తికి మించి పనిచేస్తానని చెప్పని మాట ఇస్తూ, మరోసారి ట్రస్ట్ బోర్డు చైర్మన్ కి సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.